ఆనందంతో ఉన్నటువంటి రోజు ఈ రోజు. జీవితంలో ఎవ్వరూ మర్చిపోలేనటువంటి రోజు. ఎందుకంటే రాష్ట్రానికి ఒక నియంతలాగా పరిపాలించి మా ఆస్తులు ఏమైపోతాయో, మా పరిస్థితి ఏంటో, రాష్ట్రం అప్పులైపోయిందనే ఆలోచనలో ఉన్న ప్రజలకి ఒక సంతోషకరమైన వార్త ఇవాళ ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మరి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది.
కింద పెట్టండి, కింద లోగోలో.
ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయటం, ఒక మంత్రివర్యులుగా మరి మా యొక్క పవన్ కళ్యాణ్ గారు మరి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ప్రజలు ఎంత గొప్పగా వినాదాలు చేశారో చూశాం. ఎందుకంటే వాళ్ళు ఎన్ని ఎగతాళి చేశారో, పక్క నాయకుల్ని ఎన్ని రకాలుగా తిట్టారో వాళ్ళందరికీ ప్రజలందరే సమాధానం చెప్పారు. ఇక మనం ఏం మాట్లాడక్కర్ల వాళ్ళ గురించి, వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఏ పార్టీ కూడా అంత అవమానం పడలా, అంత అవమానం వాళ్ళకి జరిగింది కనుక ఈ యొక్క ఈ గెలుపు ఏంటంటే ప్రజలందరూ నాయకులు పనిచేయాలి, కష్టపడాలి. కష్టపడపోతే వైసీపీ పార్టీకి ఏం జరిగిందో రేపు మనకు కూడా అదే జరుగుద్దని ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకుని ప్రజలందరూ కూడా లోబడి నాయ ప్రజలందరికీ లో ప్రజలందరికీ నాయకులు లోబడి పనిచేయాలి, కష్టపడాలి, మరి అందరికీ కూడా పనిచే మరి ఉపాధి కల్పించాలి. అదే కాకుండా నీరు లేక అలాగే బిడ్డల చదువుకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇస్తారు. అనుభవం గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఒకటే ఆయన అనుకుంది, నేను ఏమైనా పర్లేదు, నా పార్టీ ఏమైనా పర్లేదు, ముందు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన పీడ వదిలించాలనుకున్నారు, వదిలిచ్చారు. ఇక్కడ ఇక్కడ ఒక నియంత ఉన్నాడు, ఆయన కూడా బందర్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాడో, బారిగేట్లు పెట్టాడో, నోరెత్తిన వాళ్ళందరూ లోన్ వేయించడం, ఎంతో మంది కుర్రోళ్ళని లోన్ వేయించి కొట్టారు. ఆయనకు కూడా ఇవాళ చర్మగీతం పాడినటువంటి పరిస్థితి మచిలీపట్నం చూస్తున్నాం. ఇవాళ కొబ్బరి తోటలో కేసీఎఫ్ యూత్ పెట్టినటువంటి ఘన స్వాగతం, ఈ విజయోత్సవం వీళ్ళందరూ కూడా మచిలీపట్నం జరిగిన విజయోత్సవంగా జరుగుతుంది. దీనికి పెద్దలు మరి గోపిచంద్ గారు, కేసీఎఫ్ యూత్ అందరూ కూడా వచ్చి ఇక్కడ మహిళలు అందరూ అక్క చెల్లెములు అందరూ కూడా ఎంతో గొప్పగా సంతోషం చేసుకున్నాం. ఈ సంతోషాన్ని మనందరం తెలుగుదేశం, జనసేన ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ముందుకెళ్తామని, ప్రజలందరూ కూడా ఎలాంటి పనులున్నా కూడా మేము కలిసి చేస్తాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మేమందరం బందరు మొత్తం ఆనందపడాల్సిన విషయం, మరి ఈ రోజున కొల్లు రవీంద్ర గారికి మినిస్టర్గా ఇవ్వటం మనందరికి కూడా అదృష్టం. ఎందుకంటే మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ పనైనా ఆయన చేయొచ్చు, ఎలాంటి పనైనా మనం చేయించుకోవచ్చు. కనుక ఆయనకి బాలశౌరి గారికి కూడా సెకండ్ లిస్టులో ఒక మినిస్టర్ ఇస్తే మనందరికీ కూడా పనులు చేయించుకుంటే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.